మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. భారతీయ జీవిత బీమా సంస్థ పాలసీదారుల కోసం తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి యాప్ LIC DIVE. ఈ డైవ్ యాప్ని మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి అంటే మొదటిగా ప్లేస్టోర్లో LIC DIVE అని టైప్ చేసినట్లయితే మీకు ఈ విధంగా LIC DIVE app కనబడుతుంది. సో దీని మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఈ డైవ్ యాప్ మీ మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది.
యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా మొబైల్లో యాప్ ఓపెన్ అవుతుంది. సో యాప్ ఓపెన్ అయిన తర్వాత లాగిన్ అవ్వటం కోసం మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ అలర్ట్స్ ఆన్ చేసుకోమంటుంది, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ now మీద మీరు క్లిక్ చేసినట్లయితే మిమ్మల్ని మూడు విధాలుగా ఇది ఓపెన్ చేసుకోమని చెప్తుంది. ఒకటి మొబైల్ నెంబర్ ద్వారా, రెండు ఈమెయిల్ ద్వారా, మూడు మీ పాలసీ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ నేను ఈమెయిల్ ద్వారా లాగిన్ అవుతున్నాను. ఏదైతే పాలసీ రిజిస్టర్ టైంలో మనం మెయిల్ ఐడి ఇచ్చామో ఆ మెయిల్ ద్వారా నేను లాగిన్ అవుతున్నాను. మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వచ్చు, అదేవిధంగా పాలసీ నెంబర్తో కూడా లాగిన్ అవ్వచ్చు. డేట్ ఆఫ్ బర్త్ అనేది పాలసీలో ఏదైతే రిజిస్టర్ అయిందో దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను మెయిల్ ద్వారా లాగిన్ అవ్వటం జరిగింది. ఓటీపీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి అదేవిధంగా మెయిల్ ఐడికి పంపించడం జరిగింది ఎల్ఐసి. సో ఈ మెయిల్ ఐడిని నేను ఇక్కడ ఎంటర్ చేయడం జరుగుతుంది. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మెయిల్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సీక్రెట్ పిన్ నెంబర్ అంటే నాలుగు అంకెల పిన్ నెంబర్ని మిమ్మల్ని క్రియేట్ చేసుకోమని చెప్తుంది. ఈ విధంగా మీరు ఫోర్ డిజిట్స్ పాస్వర్డ్ టైప్ చేసి అదేవిధంగా మళ్ళీ రీఎంట్రీ క్లిక్ చేయండి. ఇక్కడ సెటప్ పిన్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా మీ మొబైల్లో బయోమెట్రిక్ అనుకుంటే ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ చేయమంటుంది, మీరు ఆన్ చేసుకోవచ్చు దాన్ని. ఈ విధంగా మనకి లాగిన్ అవ్వటం జరుగుతుంది. అంటే మీకు ఎన్ని పాలసీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక క్లిక్లో మనం యాడ్ చేయకుండానే ఈ డైవ్ యాప్లోకి రావటం జరుగుతుంది.
మిత్రులారా, ఈ DIVE App ద్వారా పాలసీదారులు తమ ఇంటి వద్ద నుంచే సేవలు కొన్ని పొందవచ్చు. భవిష్యత్తులో పూర్తి సేవలన్నీ కూడా ఈ DIVE App ద్వారా పాలసీదారులకు ఇవ్వడానికి LIC ప్రయత్నం చేస్తుంది. ఇందులో ముఖ్యంగా కస్టమరు మెచ్యూరిటీ, పాలసీ మెచ్యూరిటీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ మరియు నెఫ్ట్ డీటెయిల్స్ యాడ్ చేయడం ద్వారా పాలసీ బాండ్ లేకుండా, ఎటువంటి సంతకాలు లేకుండానే కస్టమర్ అకౌంట్లోకి టైంకి పేమెంట్ జరగడానికి ఈ యాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో ముఖ్యంగా కాంటాక్ట్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు, పాన్ అప్డేట్ చేసుకోవచ్చు. మీరు మొదటిసారి లాగిన్ అయినప్పుడు వెరిఫై ఐడెంటిటీ మీద క్లిక్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డుతో ఓటీపీ ద్వారా అథెంటికేషన్ చేయాల్సి ఉంటుంది మొదటిసారి. తర్వాత కూడా మీరు ఏ సర్వీసు పొందాలన్నా కూడా త్రూ మీ ఆధార్ కార్డు ద్వారా ప్రాసెస్ జరుగుతుంది ఓటీపీ ఎంటర్ చేయడం ద్వారా. ఈ విధంగా మీరు ఫస్ట్ టైం లాగిన్ అయినప్పుడు ఐడెంటిటీని వెరిఫై ఐడెంటిటీ మీద క్లిక్ చేస్తే ఆధార్ నెంబరు పర్మిషన్ టిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కస్టమర్ యొక్క విఐడి నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేయమని చెప్తుంది. ఇక్కడ పాలసీదారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి కన్సెంట్ మీద టిక్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ కస్టమర్ మొబైల్కి మరియు మెయిల్ ఐడికి రావడం జరుగుతుంది. వచ్చినటువంటి ఓటీపీని మీ మొబైల్కి చూడండి, అక్కడ ఆధార్ నుంచి ఓటీపీ వచ్చింది. సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయటం జరిగింది. ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే వ్యాలిడేషన్ జరుగుతుంది. ఈ విధంగా సెల్ఫీ అంటే ప్రొసీడ్ టు క్యాప్చర్ మీద క్లిక్ చేసినట్టయితే మీ కెమెరా పర్మిషన్ అడుగుతుంది. కెమెరా పర్మిషన్తో మీరు ఒక సెల్ఫీ ఫోటో దిగి దీంట్లో అప్లోడ్ చేయాలి. ఈ విధంగా ప్రతి సర్వీస్ని మీరు యాక్టివేట్ చేసుకునేటప్పుడు మీ ఆధార్ నెంబర్తో ఓటీపీ అడుగుతుంది. కస్టమర్ యొక్క సెల్ఫీని క్యాప్చర్ చేసి దాంట్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు గమనించినట్లయితే ముఖ్యంగా మెచ్యూరిటీలు వచ్చిన సందర్భంలో మీరు ఎక్కడో దూరంలో ఉంటారు, అయినా కూడా ఈ DIVE యాప్లో కనుక మీరు ప్రాసెస్ చేసినట్లయితే మీరు బ్రాంచ్ విజిట్ చేయకుండానే ఈ యొక్క డైవ్ యాప్ ద్వారా మెచ్యూరిటీ పేమెంట్లు, అడ్రస్ చేంజ్, అదేవిధంగా నెఫ్ట్ డీటెయిల్స్, పాన్ ఎంట్రీ ఇవన్నీ కూడా ఈ సర్వీసులన్నీ కూడా కస్టమర్ తన ఇంటి వద్ద నుంచే పొందవచ్చు. సో మిత్రులారా, దయచేసి మీరంతా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు లాగిన్ అయ్యి ఈ యొక్క సేవల్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నేను మీ R K R K insurance academy. Thank you friends, thank you so much ఈ వీడియోని మీరు చూసినందుకు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.